మన బాడీలో జరిగే ప్రతి యాక్షన్, రియాక్షన్ మనం తీసుకునే ఆహారం మీద డిపెండ్ అయి ఉంటుంది. కొన్నిసార్లు శరీరంలో తగిన పోషకాలు అందకపోతే కొన్ని ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. ఉదాహరణకి మీకు సరిగా నిద్ర పట్టకపోతే మీ బాడీలో మెగ్నీషియం తక్కువగా ఉంది అని అర్థం. దానికోసం మీరు పంప్కిన్ సీడ్స్ని ఎక్కువగా తినాలి. నెంబర్ టూ, మీ బాడీలో ఎనర్జీ తక్కువగా ఉండి త్వరగా అలసిపోతున్నారా? అయితే మీ బాడీలో ఐరన్ లోపం ఉన్నట్టు. దానికోసం మీరు కిస్మిస్లు ఎక్కువగా తినాలి. నెంబర్ త్రీ, ఎటువంటి రీజన్ లేకుండా మీరు బాగా వీక్ ఫీల్ అవుతుంటే మీ బాడీలో జింక్ తక్కువగా ఉంది అని అర్థం. దానికోసం మీరు డార్క్ చాక్లెట్స్ తినాలి. నెంబర్ ఫోర్, పొద్దున లేచిన వెంటనే ఏదో అలసిపోయినట్టు ఫీల్ అవుతుంటే మీ బాడీకి పొటాషియం అవసరం. అందుకోసం కొబ్బరి నీళ్లు తాగండి. నెంబర్ ఫైవ్, మీకు తలనొప్పి ఎక్కువగా ఉంటే బాడీలో సోడియం తక్కువగా ఉన్నట్టు. దానికోసం మీరు పింక్ హిమాలయన్ సాల్ట్ని తీసుకోవచ్చు. నెంబర్ సిక్స్, ఇది చాలా ఇంపార్టెంట్. ఎటువంటి రీజన్ లేకుండా బాగా సాడ్గా ఏదో అయిపోయింది అని వర్రీ అవుతుంటే మీ బాడీలో విటమిన్ డి తక్కువగా ఉన్నట్టు. దానికోసం మీరు ప్రతిరోజు ఉదయం ఒక పది నిమిషాల వరకు ఎండలో నిల్చోండి. వీటిని కరెక్ట్గా ఫాలో అయితే మీరు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్లాల్సిన అవసరం లేదు. మీకు శారీరకంగా, మానసికంగా ఎటువంటి సమస్య ఉండదు. ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలిసేలా వీడియోను షేర్ చేయండి. మీలో ఎంతమంది ఈ విషయాన్ని కొత్తగా తెలుసుకుంటున్నారు? కింద కామెంట్లో చెప్పండి.